Hi hello నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా బిలేటెడ్గా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈరోజు కనుమ. అయితే ఈ కనుమ రోజే మేము వరంగల్ నుంచి వచ్చినాం. అంటే నిన్నటిదాకా వరంగల్ ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత శ్రీరాముని అక్షంతలు అందినాయి కరెక్ట్గా. అంటే వరంగల్ ఉన్నప్పుడు కొంచెం బాధపడ్డా, శ్రీరాముని అక్షంతలు అందుతుందో లేదని. కరెక్ట్గా ఇక్కడికి ఇలా పొద్దున్న వచ్చినాం, ఇవాళ పొద్దున్నే పంచి పెడతాను అందరికీ, మరి ఇంటికి కూడా వస్తున్నాయి. ఓకే, మీరైతే ఇప్పుడు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో మొదలు పెడతాను చూడండి. అలా వస్తాను ఇక.
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఫోటో ఉంటాయి కదా, ఫోటో దేవుడి ఫోటో లేవా? ఆ ఫోటో కాడ పెట్టు. ఇరవై రెండు నాడు అక్కడ ప్రతిష్ఠ ఉంటుంది. ఆనాడు కొంచెం స్పష్టంగా స్నానం చేసి కొన్ని అక్షతలు మీద మీద అల్లుకొని మళ్ళా మిగిలిన అక్కడ గుర్తుపెట్టాలి. దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్రస్తుతానికి దేవుని దగ్గర పెడతా.
పెట్టు.
శ్రీరాముని అక్షింతలు శ్రీరాముని దగ్గర పెట్టినాం. శ్రీరామచంద్ర ప్రభు జై శ్రీరామ్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో ఫ్రెండ్స్, అందరికీ నా తరపున కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వావ్, నైస్ ముగ్గు, బాగా ఇస్తాను.
సోదాపు.
సూపర్. ఏ ముగ్గు ఇంకా కాలేదా?
అలికి పెట్టిన ముగ్గు తడతళ్ళ మెరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గోపియల్లో గోపియల్లో వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో
ఇంటింటా పేరంటం.
ఊరంతా.
ఓకే, ప్రేక్షకులందరికీ మరియు మా సబ్స్క్రైబర్లందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఓకే,
దండవడాలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మ,
Thank you Anu. Thank you.
ముగ్గురం
Thank you thank you thank you thank you thank you.
ముగ్గురం ముగ్గురం
ముగ్గురత్తాలు. సరే ఇక అప్పాలు చేసుకుందాం ఇప్పుడు పోయి.
ఇక అప్పాలు మొదలు పెట్టుకోవాలి.
ఇక అప్పాలు మొదలు పెట్టాలి మేము. ఇక మాకు బాగా ఇలా తీరనంత పని ఉంది. ఓ మేము మటన్ తినాలి, చికెన్ తినాలి, అప్పాలు తినాలి, బాగా పని ఉంది తీరకుండా.
అప్పాలు చేయాలి. తినాలి.
ఇక మొత్తానికైతే మా సంక్రాంతి ముగ్గులు అయితే గొబ్బెమ్మలు పెట్టుడు కూడా అయిపోయింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చేసుకోవాలి.
వంట చేద్దాం పాలు. మంచిగా ఉంది చీర, మంచిగా ఉన్నది చీర, మంచిగా ఉంది,
మంచిగా ఉన్నదా చీర? Thank you
మంచిగా ఉంది.
thank you.
ఉసుక చూసుకోవాలి, ఉసుక చూసుకున్న తర్వాత అప్పాలు చేసుకోవాలి. నానబోసి కడుగుతావు ఇవి
గుడ్డే వచ్చిందిగా.
డైరెక్ట్ గుడ్డ వచ్చిందిగా.
అదే మరి మనకి వెళ్ళినప్పుడు అది అది పెట్టే టైంలో ఇది కోసిండు.
సరే నేను తింటా. ఏ
ఇక అదే అంటే
గుడ్ల సేరు ఇవి, నాటుకోడి.
దానపోతా అంటే తింటే.
ఎవరో పనులలో బిజీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను కొంచెం మటన్ తెచ్చడానికి బయటకు వస్తా, మటన్ తీసుకొస్తా. ఎక్కడ ఉంది మటన్? అందరూ వచ్చింది మటన్ తీసుకున్నా. ఇది అసలైన సంక్రాంతి ముగ్గు అంటే బాగా చేసింది మొత్తం ఇంత పెద్దగా. Welcome Sankranti శుభాకాంక్షలు. ఇక పార్సల్ వచ్చింది, ఇక మటన్ వచ్చింది, రెంట్లో లేదు కావాలి. పార్సల్ కావాలా? ఇప్పుడు చూద్దాం ఏంటిదో సంక్రాంతి రోజు.
ఇయ్యలేనా?
ప్లాస్టిక్ లెక్క ఉన్నాయి.
అవునా?
కాకపోతే
ఆ పువ్వులు ఎంత ముద్దుగున్నాయి గుండ్రగా.
మా ఇంటికాడ లెక్క ఉన్నాయి కదా సేమ్.
నిన్న వీడియో కాల్లో చూపించిన మొత్తం ప్లాస్టిక్ పూల లెక్క బొట్టులు.
అవునా?
ఆ, మస్తున్నాయి.
ఒక్క చేను ఇది మంచిగా
మనవి కూడా గిట్ల ఉంటాయి కదా సేమ్ పెద్దవి.
అయిపోయినాయనమ్మా.
అయిపోయింది.
ఇప్పుడు మామిడి తోరణాలు గుచ్చాలి. ఓకే, దీనికి కామెంట్ పెట్టకుండి, ఇంటి బయట నుంచి కూర్చోాలి, లోపలికి కూర్చుతాను మీద అనుకోండి. ఎందుకంటే ముఖానికి లైటింగ్ వస్తలేదని నేను ఇంట్లో వచ్చి కూర్చుతాను మామిడి తోరణాల. దీన్ని కూడా కామెంట్ పెట్టకుండి, నాకు తెలిసే. ఓకేనా ఫ్రెండ్స్?
Real world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip
ఇప్పుడు బంతి పూలు వేద్దాం.
అయిపోయినాయి.
అయిపోయింది.
సూపర్.
ఓకే, అలంకరణ పూర్తి అయిపోయింది, ముగ్గురు కూడా పూర్తి అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు కొంచెం తిరుగుడు కార్యక్రమం. ఓకే, చికెన్ ఉంది, మటన్ ఉంది, రొయ్యలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి అని అనుకోకండి.
ఇంకా వంట కాలే. ఆ?
కాకపోతే చికెన్ ఉంది, మటన్ ఉంది,
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంతే.
గుడ్లు కూడా ఉడకబెట్టుకుంటూ ఉంటాయి. ఓకేనా?
రైట్.
అప్పాలు అయితే బాగానే ఉన్నాయి. రైట్. ఇక గోధుమ పిండి పూరీలు రెడీ అవుతున్నాయి దోస్తులు. ఇక మంచిగా మటన్ల చికెన్లు అద్దుకుంటా తింటే మస్తు ఉంటాయి పూరీలు తెలుసా, పులుసులా.
టేస్ట్ ఉంటుంది కదా, ఎల్లిగడ్డలు తీసి ఉన్నాయి కదా.
సో తీతా పిండి కంప్లీట్ అయిపోయింది. ఇక పూరీలు చేసి ఇక మేము చికెన్ ఉడికింది, మటన్ కూడా ఉడికింది, పోపు కూడా రెడీ అవుతుంది. పోపు దినుసులు వేసినాం.
కూర అయింది నాన్న.
కూర అయిపోయిందా? కూర కూడా అయిపోయింది.
మటన్
మటన్ ఆగుతలేదు మొత్తానికి, మొలకలు చల్లినట్టు చల్లుతుంది పొలంలో.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
తీసుకో.
మిక్సీ పడతారా? మిక్సీ పడుతుంది. అయ్యో, నేను నీకు మాటిస్తున్నా షేర్ ఖాన్.
నాకు అర్థం కాలేదు సార్.
పిండి విసికి రెడీ చేసింది. ఇక్కడ అప్పాలు ఒత్తడానికి కవరు కూడా రెడీ చేస్తుంది. నూనె కూడా వేడిగా కాగింది, రెడీ అయింది. నా కోసం కష్టపడుతుంది, అంటే నాకు ఇష్టం అని నా ఫేవరెట్ అని చేస్తుంది. మంచి సామాను పెట్టు గిన్నె. అత్తమ్మ పూరి చేస్తాంది, మామయ్య కాలుతాడు.
అంతేగా అంతేగా.
ఉట్టిగానే పోతాయి పూరీలు.
రాజు ఏమున్నాయి అందులో పిచ్చి
రెండు. సిగో సిద్ధం సిద్ధం యుద్ధం యుద్ధం దంగల్.
तुम तो जीनियस हो, जीनियस। दोबारा करो जी उस्ताद।
మొత్తం ఇక ఇన్ని ఐటమ్స్ ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని చూపించుదాం. ఇదేంటిది? ఆ బగారా రైస్. ఇదేంటిది? నాటుకోడి పులుసు. ఇదేంటిది? వావ్, మటన్ కూర. ఇదేంటిది? ఏది? వైట్ రైస్. ఇక్కడ పూరీలు. ఏ ఇవి నా స్పెషల్, మా గారెలు, పప్పు గారెలు. ఇవి మా స్పెషల్ సంక్రాంతి దోస్తులు. నాలుగు గంజులు, నాలుగు నీళ్ళ సీసాలు, ఒక వాటర్ బాటిల్, ఒక వాటర్ బాటిల్.
ఎలా ఉంది డిష్? చాలా బాగుంది.
నానమ్మ ఆగా, అత్తమ్మ, మామయ్య, మా భార్య, మధ్యలో నేను. ఇది మా సంక్రాంతి.
ఓలి దేవుడు, నాకెందుకు వచ్చింది? నేను ఈ పొట్లకాయ తింటా.
అయ్యో మీ ఏడ పెట్టుకున్నారు?
మామయ్య సార్ ఓపెన్ చేస్తాడు.
పళ్ళకు మంచిది.
అత్తమ్మ థమ్స్అప్ ఓపెన్ చేస్తుంది, అదే ప్లేట్ ఓపెన్ చేస్తుంది, వాటర్ బాటిల్. నువ్వేం కూర తింటావు? చికెన్. అయ్యి సరే పట్టు ఉండాలి మంచి. అడావిడి అడావిడి మొత్తం.
నేను ముక్కలు ఇస్తాను. ఉండని పక్కకు ఉండని, ఇగో ఇలా పోతా.
ఏమైతుంది సూప్ వస్తుంది కదా.
ఉప్పు చూస్తావా? మంచిగా కలిసిందా? మంచిగా ఉందట.
ఇవేనా నాన్న గుడ్లు?
అయ్యి మస్తు ఉంటాయి అవి అన్నంలో. పూరీలలో కదా, పూరీలలో పులుసే. ఇగో ఇది మిక్సింగ్ అంటే
పడేటట్టు ఇది బ్రాండ్ సీసా బట్ట
బ్రాండ్ మార్చింది మా మామయ్య తెలుసా ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నీ మటనా
పులుసు అంటే మరి ముక్కలు ఏం చేస్తావు, పడేస్తావా?
తృప్తిగా మంచిగుందా? తీయగుందా?
మంచిగా చేదుండే.
సేదుందా? సేదున్నదా? ఇక థమ్స్అప్ అయ్యి తీయగత్తది మంచిగా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇగో గిది చికెన్లో ఇట్లా పెట్టుకొని తింటే మస్తు ఉంటాయి ఇవి.
మంచిగా కూర అప్పుడు అప్పుడే నూరేసిన అల్లం.
మంచిగా ఉన్నాయి డాడీ బోల్పాలాలు.
మంచిగా తినబుద్ధి అవుతుంది, పనులైన వాళ్ళకి మంచిగా.
తీసుకో విన్నారు.
తీసుకో.
ఇగో
థమ్స్అప్
మంచిని లాగు థమ్సాపే కాదు, మంచి తర్వాత అన్నాలు
మంచిగా ఉందా కూర పులుసు?
మస్తున్నాయి. ఎవరు చేసారు? నువ్వు అత్తమ్మనా?
అమ్మ నాకు చేయరాదు చికెన్.
మంచిగా ఉందా?
అల్లం కూరలలో అప్పటికప్పుడు వేస్తేనే మంచిగా ఉంటుంది టేస్ట్.
ఇంకా ఇది గిట్ట పొయ్యి మీద వండితే నా సామానంగా ఇంకా వేరే తీరు ఉంటాయి,
అవును, కట్టెల పొయ్యి
కట్టెల పొయ్యి మీద బోల్పాలాలు తినాలి ఇంకా
మస్తు ఉన్నది. నువ్వు చెప్పు ఎట్లుంది మటన్?
మంచిగా ఉంది.
మంచిగుందా కూర మామయ్య? అత్తమ్మ కూర మంచిగుందా?
బాగుంది నాన్న.
నువ్వు వండిందేనే?
నేను అది నాకే మీరు చెప్పాలి.
కూర ఎట్లా ఉంది? బాగుందా? తిను మంచిగా. ఈ గుడ్డు లట్కా నోట్లో పెట్టుకో. ఇప్పుడు ఇక ఈ బగార బో తింటాం కొంచెం పైనాక.
ఇది అయిపోయినాక నెక్స్ట్
కమింగ్ అప్ నెక్స్ట్ బగారా అన్నం. ఒక రౌండ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అన్నం.
పట్టే దాన్ని మంచిగా
ఇట్లాను తింటూ కదా. చాలు.
మటనా?
సూపు అప్పాలు కాల్చినాక కాయంత పోతే
అత్తలు గుంజుతా కూర్చుంటాను.
చెప్పినా చెప్తే అదే సీసప్పడు మళ్ళా.
పెట్రోలా డీజిలా?
ఇదే మళ్ళీ తర్వాత అప్పాలు చేసినాక తర్వాత తాగుతా.
అప్పా చేసినాకనా?
చేసుకుంటా టేస్ట్ చూసుకుంటా తాగుతా.
కొంచెం యాస్క అయింది కాబట్టి అలసిపోతాయి కాబట్టి మళ్ళా
ఇక ఎందుకంటే మళ్ళీ ఎందుకు
ముక్కుట్లో పడతావంటారని
ఇప్పుడే మొత్తం
ముగ్గుట్ల పడతాను, మళ్ళీ ఎట్లుంటుంది, మళ్ళీ అందులోటి అయిపోయినాక మళ్ళీ అప్పాలు తినుకుంటే ఇది మందుతో తాగుతా.
మళ్ళీ ఒకసారి ఇంజన్ ఛార్జింగ్ పెట్టాలి. అప్పాలు అయిపోతే ఛార్జింగ్ పోతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి ఛార్జింగ్ వేసినట్టు అయితే సరే బకెట్కో.
మళ్ళీ
నాకు అర్థం కాలేదు సార్.
మా బిడ్డ చంద్ర వచ్చిండు, అందుకన్నా
సగం తిన్నాక చేసినాక మొక్కటుంది మీ బిడ్డ,
అట్లా ఉంటుంది మరి మేము.
అంతేనా?
మరి
అంటే ఊరికి ఒక్కసారి మొక్కింది, అన్నానికి మొక్కిందా
అదే
ఇక
అంతే.
గట్ట
మళ్ళీసారి మళ్ళీ మాట వేసుకున్నా ఒకసారి మొక్కాలి.
నాకు మొక్కుతారా?
మరి నేను కూడా అంత తిన్నాక మళ్ళీ అన్నం మొక్కుతా నేను, నాకు అట్లా అలవాటు అయిపోయింది.
అయినా నేను మొక్కలకి ఇట్లా చూపించిన
ప్రేక్షకులకు చూపించినావా? అవునా, ఓకే ఓకే. ఏమైంది, యాస్ట్ వచ్చిందా? అయిపోయిందా కంప్లీట్? వీళ్ళిద్దరు పోయిల్లు, ఇక అత్తమ్మ ఉన్నది, నువ్వు ఉన్నావు, నానమ్మ కూడా పోయిందిగా. వాళ్ళు అక్కడ పతంగులు చూస్తారు పైకి.
ఎక్కడ చూడు కైట్లే ఉన్నాయి, లేడీస్ కూడా ఎగరెత్తాళ్ళు.
మొత్తం కైట్లే, మస్తు కొడతారు ఘోరంగా మొత్తం పతంగులు. టైం పాస్ చేస్తాను మేము సంక్రాంతి. దా నానవా, గాలిపటాలు తెస్తే ఎగిరేద్దాం ఇద్దరం పోయి బిల్డింగ్ మీద పోయి ఎగిరేస్తావా? కింద పడుతుంది కింద పడుతుంది. చిన్నోడు క్యాచ్ పట్టుకుంటాను రెడీగా ఉన్నాడు. అక్కడ ఆగింది. పడ్డది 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 పడ్డది.
అప్పాలు స్టార్ట్ అవుతుంది.
నువ్వు ఏ
పిండి పడుతుంది, పిండి కలుపుకొని అప్పాలు చేసుకోవాలి. అల్లం అన్నీ వేసినామా?
అప్పాలు రెడీ అవుతున్నాయి. మావే కాల్చడానికి రెడీగా ఉన్నాడు. ఇక సన్నగా వస్తానయా?
చూడు కాజా చూడు అదొకటి
కాలనీ మాడతానే
కాలే అయినాయి అప్పాలు.
ఏ పద అవుతుంది అనుకున్నా.
నీ కష్టం ఫలించింది మామయ్య.
సోదాపు దమ్ముంటే నన్నాపు.
ఇన్ని అప్పాలు అయినాయి. ఇవి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకొకటి మొదలు పెట్టింది మా మిస్సెస్.
నువ్వు ఇటు వేసుకున్నా నా గ్యాస్కి వెళ్ళి ఇటు ఇటు ఇట్రా
మంచిగా మె బాగా బాగా పలచగా లుక్ ఇచ్చినవి దొడ్డు దొడ్డు గారెలు రెడీ అయిపోయినాయి. తినటానికి ఇక సిద్ధంగా ఉన్నా. ఆల్రెడీ ఒకటి తింటాను. ఇక ఇప్పుడు బోంది రెడీ అవుతుంది.
పోయి చాలు చాలు చాలు.
ఇంకేంటి
ఇక అప్పాలు చేసినాక ఎనర్జీ కోసం తాగుతాను ఎనర్జీ.
ఇదే ఉన్నది,
ఇగో అప్పాలు చేసినాక ఈత పెగ్గు తాగుతా అన్నాడు.
ఇట్లా పట్టుకో డాడీ, బేసన్ పట్టుకో.
అన్నమాట ప్రకారం నిలబెట్టుకున్నాడు. అప్పాలు రెడీ అయిపోయినాయి, ఈ పెగ్గు ఎత్తాడు. ఓకేనా? అంతేనా? అయిపోయిందా? ఓహో, బూందీ అయిపోయింది.
కరివేపాకు
ఎస్, కరివేపాక.
ఏదత్తది.
చిన్నప్పుడు మా రతిక ఫోటోలు ఇట్లున్నాయి.
నా పోలు దాని పెట్టి దాని తింటావు.
మా సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ మీకోసమే వేడివేడిగా సిద్ధం. తింటారా ఫ్రెండ్స్?
ఈ అప్పాలు వెళ్ళిపోయా.
బూందీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం మీద. ఇక టేస్ట్ చేద్దాం బూందీ. మస్తున్నాయి. పోతున్నా తల్లి మాయవ్వ, బొంబాయి పోతున్నా అవ్వ మాయవ్వ. ఇంకా బట్టలు మొత్తం చదువుకున్నా. ఇగో దుబాయ్ దుబాయ్ వెళ్తున్నా ఫ్రెండ్స్. మొత్తం ఇగో పప్పులు ఉప్పులు అన్ని బ్యాగులు, వారం రోజులు నెల రోజులు దుబాయ్లో షూటింగ్ ఉంది. ఓకే, బూందీ కారపూస లడ్డూలు ఇవన్నీ తయారు చేస్తాను. ఓకే ఉండు జాగ్రత్త.
చాలు కానీ చాలే అమ్మ.
అరే ఫ్రెండ్స్ ఇక పాప బాధపడుతుంది, అందరు ధైర్యం చెప్పుర్రి.
దుబాయ్ పోయి ఏం ఏం పట్టుకొని వస్తావు?
షూటింగ్
ఏం చేయడానికి పోతారు దుబాయ్?
సాగిలు ఎట్లుంటాయి కదా, డైరీ మిల్క్
చాక్లెట్లు పెట్టవా?
పడతా పెట్టు చెప్పండి. కానీ ఫ్లైట్ మిస్ అయితే కావచ్చు.
ఈ అప్పాలు అయ్యా ఏంటి ఈ కట్టె అప్పాలు?
అయ్యే పప్పు గ్యారెలు కట్టప్పాలి బెల్లపియా.
ఇంకొక ఇదే
ఇంకోటి నా కవరు ఆగా ఇస్తా ఉన్నాయి కదా.
లగేజ్ మొత్తం చదువుకున్నా, అయిపోయింది మొత్తం చదిరింది మా భార్య. ఓకే అందరూ హ్యాపీ జర్నీ చెప్పండి.
ఉన్నాయనే
ఓకే ఫ్రెండ్స్, రెండు రోజుల నుంచి మొత్తం లగేజ్ ఇవన్నీ అప్పాలు ఇవన్నీ రెడీ అయినాయి. అందరూ హ్యాపీ జర్నీ చెప్పండి.
పడతాయనా?
అందరు కామెంట్లు చూస్తా నేను. Thank you thank you thank you so much.
పుట్టు పుట్టు మీ అప్పాలు ఇరుగుతాను దుబాయ్ అప్పాలు.
అయ్యో మా తమ్ముడు దుబాయ్కి అప్పాలు కొంచెంగా మొత్తం ఎయిర్పోర్ట్లో గుంజుకొని వాళ్ళే తిన్నారట. ఇప్పుడు ఇవి కూడా అట్నే ఎయిర్పోర్ట్లో గుంజుకొని తింటారేమో.
ఇయ్యరాదు పుణ్యమేనే.
సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఇట్లా జరుగుతుంది. ఓకే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మంచిగా కలుద్దాం. Thank you so much, thank you అందరికీ. Good night, good morning, good evening, ఇంకా గుడ్ ఆఫ్టర్నూన్ అన్నీ. Okay, thank you thank you thank you so much, thank you, bye bye.